పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు జన్నారం మండలం బంగారు తండా, హాస్టల్ తండా మరియు కొత్తపేట, కలమడుగు, పోనకల్ గ్రామాల్లో ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం సక్కుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఖానాపూర్ బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ bhukya johnson nayak కోరారు. తెలంగాణ మేలు కోరే ఏకైక నాయకుడు కేసీఆర్ అని, పార్లమెంట్ కేవలం మన సమస్యల పరిష్కారం కొరకు కొట్లాడగలిగేది బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సక్కునే అన్నారు. ఈ ప్రచారంలో తన వెంట జన్నారం మండల జెడ్పీటీసీ ఎర్రచంద్రశేఖర్, భరత్, మున్వర్ అలీ ఖాన్, ఫజల్, తాజా మాజీ సర్పంచ్ జక్కు భూమేష్, పట్టణ అధ్యక్షుడు బాలస్వామి, శ్రీనివాస్ గౌడ్, మండల కార్యదర్శి సుల్వ జనార్దన్ మరియు మండల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సరే, జై సేవాలాల్. కేసీఆర్ సార్ అబ్బో కచ్చ కేసీఆర్ నేను అందుబాటులో ఉండి మీ ప్రతి సమస్యని 24 గంటల అందుబాటులో ఉంటా. ఏదో మొన్న ఎలక్షన్ రుణమాఫీ కరువు కనుకో ఇదొకొని 500 బోనస్ ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. 2500 చెల్లెమ్మలకు నెల నెల పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? 2000 పెన్షన్ 4000 అయిందా? యాడి పెన్షన్ కేనే 2000 ఆయేది కూడా కేని చాలా హజార్ ఆయేగే. 2000 ఇస్తా అన్నది 4000 ఇచ్చిండా? చిన్న పిల్లలకి, కాలేజ్ పిల్లలకైతే స్కూటీ మీద వచ్చినావా ఇప్పుడు? స్కూటీ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? రుణమాఫీ ఉరుకున్రి బ్యాంక్కి 9వ తారీఖు అంతా రుణమాఫీ చేసేస్తాన్నాడు, అయిందా?
కాలే.
మరి ఏమైంది? ఇంటికాడ పని చేసుకోకుండా ఫ్రీ బస్సు పెడితే పరేషాన్ పరేషాన్ అయిపోయారు. 10 బస్సులు పెట్టేది ఒకటే బస్సు పెట్టిండు. అందుకనే దయచేసి మీరు మళ్ళా మళ్ళా వాళ్ళకే ఓటేస్తే ఎట్లయినా మేము చెయ్యకున్నా మాకే ఓట్లేస్తురని మీ ముఖాన రారిటు. రేపు ఏదైతే హామీలు ఇచ్చిర్రో ఆ హామీలు నెరవేర్చాలంటే వాళ్ళ మెడలు వంచాలంటే మీరందరు కారు గుర్తుకు ఓటేయాలా. రేపు మీకోసం మీకు రావాల్సిన వాళ్ళైతే తప్పుడు హామీలు ఇచ్చిర్రో, అవ్వకిస్తా అయ్యకిస్తా 4000 అన్నాడు, ఉన్న 2000 వస్తున్నాయి, అవి కూడా మధ్యలో ఒక నెల కట్ అయింది. కరెంట్ ఉంటుందా?
ఉంటలేదు.
ఇది పోయిన సంవత్సరం నీళ్ళు ఉండేనా?
లేకుండా.
నీళ్ళుండే, నీళ్ళుండే, ఈసారి నీళ్లు లేవు. అందుకనే మీరు ఈ అందరూ మళ్ళా కేసీఆర్ సార్ని గెలిపియండి. మనకు కారు గుర్తుకు మొదటి గుర్తు కారు గుర్తు. భూలమత్ యాడి జాన్బీ హువో కొని కన్ కచ్చ మానోమత్ మన్ घाले जूद కేసీఆర్ సారేన్ घाले जूद તમારા આવજે భవిష్యత్తు వాసు તમારે చిచారేని ఆచే స్కూల్ ఏం జావణు కాలేజీ సీట్ మళ్ళను జాబ్ మళ్ళను కనుకతో తమ్ భూలేంజు పచ్చ అయ్యో రామా కన్ కేన్ బల ఈ కరతో కాయి చేయని ఏక హప్తా ముందు హాతే దేనాకే గల నల్డి ఖతం వేదాచ్. అందుకని ఒక్కసారి మనం మనకు వాళ్ళు ఇస్తే ఖతమిగా. ఒక్కొల్లేమో రిజర్వేషన్ తీసేస్తారు, ఇంకొకళ్ళేమో రిజర్వేషన్ తీసేయమని కొట్లాడేటోళ్ళకి పార్టీకి వేద్దామా? మనకు 6% నుంచి 10% రిజర్వేషన్ చేసిన కేసీఆర్ కోటేద్దామా? ఎవరికి వేద్దాం? ఏ గుర్తుకు?
కారు గుర్తు.
ఇక నలుగురు ఐదుగురే వేసింది, మా వాళ్ళు అయితే అందరు వేసిర్రు. మరి పోయినసారి కేన్ ఘాలా కాటో సే కార్యం ఘాలో భూలోమత్ యాడి సేని తమేన్ అజ్జక్ వాత్ కేరోచు.
జై కేసీఆర్.
తమేన్ కుణిసి అవసరం అవుతో మీకు ఏది అవసరం ఉన్నా, కాలేజ్ పిల్లలకు సీటు కావాలన్నా, హాస్పిటల్ ప్రాబ్లం ఉన్నా, పోలీస్ స్టేషన్ అయినా ఏదైనా నేను అందుబాటులో ఉంటా. అన్న ఓడిపోయిండు అని కాదు, దేవుడు ఇంకా మీకు ఇంకా 3 సంవత్సరాలు సేవ చేసే భాగ్యం ఇచ్చిండు. నా సేవ మీరు నన్ను ఎంత వాడుకుంటారో ఈ 3 సంవత్సరాలు మీరు సేవ చేయించుకోండి. తర్వాత మీ మనుషులు గెలిస్తే మీరే నన్ను గెలిపించుకుంటారు.
జాన్సన్ గారి నాయకత్వం. జై కేసీఆర్.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు. మన.